ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే పల్నాడు ఎస్పీకి ఫిర్యాదు చేసేందుకు అంబులెన్స్లో వచ్చింది రోసమ్మ గారు. మీరు చూడొచ్చు, టీడీపీ మహిళా నేత నుండి నన్ను కాపాడండి బాబోయ్ అంటూ మొరపెట్టుకుంటోంది ఆవిడ. కలెక్టరు ఎస్పీకి వృద్ధురాలు వినతి పత్రం అందించి ఆమె ఎకరంన్నర స్థలం దురాక్రమణకు మహిళా నేత దౌర్జన్యం చేస్తున్నారు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తే అసలు ఆమెని పట్టించుకున్న వాళ్ళు లేరు ఈ రోజున. అంటే ఇలాంటి న్యూస్లు నిజంగా జరిగితే కూడా ఇవన్నీ ఒక సాక్షి పేపర్లోనే ఎందుకు వస్తున్నాయి, మిగతా పేపర్లో ఎందుకు రావట్లేదు? ఈ న్యూస్ అబద్ధం కాదు, ఆమె ఆవేదన అబద్ధం కాదు. మరి ఒక్క సాక్షి మాత్రమే ఎందుకు నిస్సహాయుల పక్కన, అభాగ్యుల పక్కన నిలబడి ప్రశ్నిస్తోంది ఈ రోజున? ఈ విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకు అంటే మొన్నటికి మొన్న శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసకు చెందిన టీడీపీ ఎమ్మెల్యే రవికుమార్ గారు మహిళా ఉద్యోగుల్ని వేధించిన సంగతితో పాటు ఇలాంటివి రాష్ట్రంలో ప్రతిరోజు ప్రతిరోజు కోకొల్లలు జరుగుతున్నాయి. కానీ ఎంతమంది మాట్లాడుతున్నారు దీని మీద? మాట్లాడరు. ఎందుకంటే yellow media mafia, yellow media mafia. ప్రశ్నించే సాక్షి ఛానల్ గొంతు నొక్కేస్తారు, ఇబ్బందులకు గురి చేస్తారు ఆ ఛానల్ని కూడా. ఇంకెవరు వాళ్ళని ప్రశ్నించకూడదనమాట. వాళ్ళు మాత్రం వాళ్ళ అధికారాల్ని దుర్వినియోగం చేసుకుంటూ ఎన్ని అఘాయిత్యాలకైనా ఎన్ని అరాచకాలకైనా పాల్పడచ్చు. ఉదాహరణకి మన సౌమ్య గారు ఉదంతం. దాంతోపాటుగా ఇంకొకటి మన నరసరావుపేట రూరల్కి సంబంధించిన విషయం ఇది. లైంగిక దాడికి యత్నించిన టీడీపీ నాయకుడు ముక్కపాటి వెంకటేశ్వర్లు గారిపై కేసు నమోదు చేయాలని ఫిర్యాదు చేసినా పోలీసులు స్పందించలేదు అనేటువంటి ఒక అభాగ్యురాల ఆవేదన ఇది. ఏం చెప్పారు? డబ్బు పలుకుబడి ఉంది ఆయనకి, ఎందుకు ఆయనతోటి మనకి రాజీ చేసేసుకో అని చెప్తున్నారు. ఇదా మీ రాజకీయం? ఇదా మీరు చేసే రాజకీయం? ఇదా మీరు చేసే పంచాయతీలు? ఏ రోజు కూడా ఈ కూటమి ప్రభుత్వం మహిళలకి అన్యాయం జరిగిన చోట అన్యాయం చేసిన వాడి వైపే నించున్నారు తప్ప అన్యాయం జరిగిన మహిళ వైపు ఏ రోజు ఈ కూటమి ప్రభుత్వం నించోలేదు ఈ రోజు వరకు. ఎందుకని అలాగా? ఏమన్నా అంటే పంచాయతీలు చేయడము, వాళ్ళ నాయకులకి సపోర్ట్గా వాళ్ళ నాయకుల పిల్లల్ని సపోర్ట్ చేసుకుంటూ ఏదో అక్కడికక్కడికి సర్దేసి ఆ కేసులు మూయించేసాడు. ఇదే జరుగుతూ వస్తుంది గత సంవత్సర కాలంగా. ఏమన్నా అంటే మళ్ళీ మహిళలే మాకు అందరికంటే ఎక్కువ అంటూ మాట్లాడతారు. మరి ఈ రోజున గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, పీపీపీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడట్లేదు? ఎందుకు ప్రశ్నించట్లేదు జరుగుతున్న అన్యాయాల గురించి? మహిళల బాధ్యత మీది అన్నారు కదా, ఎక్కడుంది మీ బాధ్యత?
అలాగే కూటమి అధికారంలోకి వచ్చిన మొదట్లో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఉదంతం కలకలం సృష్టిస్తే ఆదిమూలం గారిది, తాజాగా మన రవికుమార్ గారు, ఇంకొకళ్ళు వచ్చేసి నజీర్ అహ్మద్ గారు. నజీర్ అహ్మద్ గారు అంటే వీళ్ళు చేసే పనులు చూస్తే ప్రజలు ఈ రోజున అసహించుకునేటువంటి పరిస్థితి ఉంది రాష్ట్రంలో. గుంటూరులో టీడీపీ మహిళా నేత షేక్ సూఫియా పురుగుల మందు తాగి ఆత్మహత్యం చేసుకునే పరిస్థితి వచ్చింది ఈ రోజున. గుంటూరు తూర్పు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే ఎండి నజీర్ అహ్మద్ గారు, ఆ వీడియో కూడా చాలా వైరల్ అయింది, మీలో చాలా మంది చూసే ఉంటారు. ఆయన చేసేటువంటి వేధింపులు తట్టుకోలేకపోతున్నాను, పోలీసులు నాపై తెచ్చేటువంటి ఒత్తిడి నేను భరించలేకపోతున్నాను అంటూ ఆమె గుంటూరు బ్రహ్మానందరెడ్డి స్టేడియం వద్ద ఆత్మహత్యాయత్నం చేయడంతో కుటుంబ సభ్యులు ప్రభుత్వాసుపత్రికి తరలించారు ఆవిడ్ని. ఇది ఒక మహిళ పరిస్థితి ఈ రోజున కూటమి ప్రభుత్వంలో. మహిళలంటే తెలుగుదేశం పార్టీకి గౌరవం లేదు, ఇది అందరికీ అర్థమైపోయిన విషయం. మరొకసారి కూటమి ప్రభుత్వమే రుజువు చేసిన విషయం ఇది. మహిళల వ్యక్తిత్వాలను కించపరుస్తూ బురద జల్లి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి ఆయన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టినప్పటి నుండి అప్పుడు ఒక మహిళపై బురద జల్లి ఆమె వ్యక్తిత్వాన్ని హననం చేసి మొదలుపెట్టారు. ఈ రోజుకి అదే ఆనవాయితీని ఆ పార్టీ పెద్దలందరూ కూడా ఆచరిస్తూ వస్తున్నారు. ఇది నిజం, ఇది నిజం అన్న సంగతి ఆ పెద్దలకు కూడా తెలుసు. అలాగే 2014 నుండి 19లో కూడా ఇసుక అక్రమ రవాణాలో ఎంఆర్ఓ వనజాక్షి గారి మీద అప్పటి టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు దాడి చేస్తే చర్యలు తీసుకోవాల్సిన చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? పంచాయతీ చేసి చింతమనేని గారిని కాపాడి ఒక మహిళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారు. ఇలాంటివి ఎన్నో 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 జరుగుతూ వస్తూనే ఉన్నాయి. అలాగే ఇంకోటి, ఈరోజు ఇందాక మనం చూసాము, టీడీపీ మహిళా నేత నుంచి కాపాడండి అంటూ నర్సరావుపేట రూరల్ నుంచి ఆమె మాట్లాడిన మాట అంతా కూడా టీడీపీ నేతల ఆగడాలకు అంతు పొంతు లేకుండా పోతోంది, ఆ పార్టీ మహిళా నేతలు సైతం భూ ఆక్రమణలు చేసి రెచ్చిపోతున్నారంటే ఒక వృద్ధురాలి ఫిర్యాదు కూడా ఈరోజు తీసుకోలేని పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. అలాగే సౌమ్య గారు అయితే ఏకంగా నేను అసలు పోరాడలేకపోతున్నాను వీళ్ళతోటి, నా వల్ల కావట్లేదు, ఈ ఎమ్మెల్యేతో నేను పోరాడలేను అంటూ ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూడొచ్చు మీరు. దీనికి ఏం సమాధానం చెప్తారు ప్రస్తుత కూటమి ప్రభుత్వం? దీనికి ఏం సమాధానం చెప్తారు ప్రస్తుత మహిళా హోంమంత్రి గారు? దీనికి ఏం సమాధానం చెప్తారో దయచేసి చెప్పాలి.
ఇంకొకటి అంటే అప్పుడెప్పుడో బాలకృష్ణ గారు ఒక మాట అన్నారు, ఆడవాళ్ళు కనిపిస్తే ముద్దైనా పెట్టాలి, తల్లి నాన్న చేయాలని. నేను ఇంకా చాలా పాలిష్డ్గా చెప్తున్నాను ఆ మాటని. తల్లి నాన్న చేయాలి అంటూ ఆయన మాట్లాడిన మాటల్ని కూటమి నేతలు చాలా సీరియస్గా తీసుకున్నట్టున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఈ రోజున అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అదే పనిలో ఉన్నారు. ఎస్, అందుకు ప్రూఫ్ ఇగో ఇంకొకటి, టీడీపీ ఎమ్మెల్యేల లీలలు, ముద్దుల ముచ్చట, అర్ధరాత్రి వీడియో కాల్స్, మాట వినకపోతే బెదిరింపులు, బదిలీలు. ఇలా ఉంది ఈ రోజున రాష్ట్రంలో పరిస్థితి. అదే గత ప్రభుత్వంలో తీసుకున్నట్లయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఆడపిల్ల, ఆ ఆడపిల్ల స్కూల్కి వెళ్ళే పిల్లైనా, ఉద్యోగం చేసే మహిళైనా, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న మహిళ అయినా, ఇంట్లో వంట చేసుకునే అమ్మైనా, అవ్వైనా సరే, ఎవరైనా తన ఫోన్లో ఒక యాప్ ఉంటే, ఒక దిశ యాప్ ఉంటే, ఆ యాప్ ఆ ఫోన్ ఇలా షేక్ చేసినా సరే ఆ కంప్లైంట్, లొకేషన్ అన్నీ వెళ్ళిపోయి ఇమ్మీడియట్గా పోలీసులు వచ్చి యాక్షన్స్ తీసుకునే పరిస్థితి మనం చూసాం. కానీ ఈ రోజున అలాంటి ఒక యాప్పై చంద్రబాబు నాయుడు గారి శాపం పడింది. మొత్తానికి యాప్ని నిర్వీర్యం చేస్తారు. మళ్ళీ సేమ్ టు సేమ్ కాపీ కొట్టి శక్తి యాప్ అంటూ తీసుకొచ్చారు. మరి ఈ రోజున ఆ శక్తి యాప్ పనిచేస్తోందా? పనిచేయట్లేదు. అందులో కంప్లైంట్స్ తీసుకోరు, ఫైల్ చేస్తే కంప్లైంట్ ఫైల్ అవ్వదు, బాధితులకి న్యాయం జరగదు. ఇంకెందుకు ఆ శక్తి యాప్? మీకు రాష్ట్రంలో తెల్లారులేస్తే ఇన్ని ఇష్యూస్ జరుగుతున్నప్పుడు మహిళల మీద ఎందుకండి మీకు ఆ శక్తి యాప్ ఉండి ఉపయోగం ఏంటి?
ప్రత్యేకంగా సోషల్ మీడియాని ఉపయోగించి ఒక అస్త్రంగా గత 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన దుష్ప్రచారం సమాజానికి ఎంత నష్టం కలిగించారో, కుటుంబాల్లో కలహాలు ఏ విధంగా తీసుకొచ్చారో, రాజకీయ లబ్ధి కోసం దిగజారుడు రాజకీయాలు చేసిన విషయాలు కూడా ఖచ్చితంగా ప్రస్తావించి కొత్త చట్టాలు ఏ విధంగా తీసుకొస్తే దీన్ని నివారించగలుగుతామో దానిపైన కూడా లోతుగా సమీక్షిస్తాం. ఈ కార్యాచరణ సమాజంలో ఎక్కువ సమస్యలు ఎదుర్కొంటున్న మన మిడిల్ క్లాస్ ప్రతిరోజు ఉద్యోగం రీత్యా వాళ్ళ బిడ్డను చదివించుకునే సందర్భంలో గత సంవత్సరం నుంచి మేము అందించిన సుపరిపాలన, సంక్షేమం సూపర్ 6 ద్వారా మేము అందించిన కార్యక్రమాలు, ఎంతవరకు మేము చేయగలిగాం, మరింత మెరుగైన సేవలు చేయడానికి మేము ఏం కార్యక్రమాలు చేయాలి, ఈ సమాచారం జనసేన పార్టీలో ఉన్న క్రియాశీలక సభ్యులు ఒక బాధ్యతతోటి క్షేత్రస్థాయిలో తీసుకెళ్లే విధంగా ఈ కార్యాచరణని మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ముందు తీసుకొచ్చారు. ఇది ఒక అద్భుతమైన సమావేశం. 3 రోజుల పాటు విశాఖపట్నంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో ఉండి మా క్యాడర్ తోటి ఆయన ముఖాముఖి సమావేశాలు ఏర్పాటు చేసుకుని వాళ్ళ మనోభావాలు తెలుసుకునే విధంగా, వాళ్ళలో ఒక ధైర్యం నింపే విధంగా, రాబోయే రోజుల్లో కర్తవ్యంతో ఒక బాధ్యతతోటి కూటమిలో మనం ఎట్లా కలిసి పనిచేయాలి, ఏ విధంగా మన కార్యాచరణ ముందుకు తీసుకెళ్ళాలి దానిపైన ఈ ప్రోగ్రాం రూపొందించడం జరిగింది. దీనికి ఒక నామకరణ, ఒక అద్భుతమైన టైటిల్ కూడా ఆయన డిసైడ్ చేసి చెప్పారు. సేనతోటి సేనాని. జనసేనలో ఉన్న మా వీర మహిళలు, మా జన సైనికులు, వీళ్ళందరితో కూడా పార్టీలో ఉన్న నాయకులతోటి కష్టపడి క్షేత్రస్థాయిలో పోరాటం చేసి గెలిచిన మా గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, అదేవిధంగా మా కార్పొరేటర్లు, పార్టీ నుంచి గుర్తింపు పొందిన పదవుల్లో ఉన్న నాయకులు అందరికీ కూడా ఈ అవకాశాన్ని మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సంవత్సరం పాటు ప్రభుత్వంలో ఉన్న కార్యక్రమాలపైన పూర్తి దృష్టి సారించి పార్టీ పైన పూర్తి సమయం ఇవ్వలేకపోయారు. ఆ సమయం ఇప్పుడు వచ్చింది. మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ ఎవరికైతే ఆహ్వానం పంపుతున్నామో మా కేంద్ర కార్యాలయం నుంచి వాళ్ళందరూ కూడా హాజరై పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో మనం చేయబోయే కార్యక్రమాలు, కూటమిలో మన భాగస్వాములుగా తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీతో కలిసి ఏ విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కార్యక్రమాల్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి మనం చేయాల్సిన కృషి గురించి మనందరం కూడా లోతుగా దీనిపైన అవగాహన తెచ్చుకుని ప్రజలకి మరింత అంకిత భావంతో పనిచేయడానికి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుందాం. ఈ సందర్భంగా సేనాతో సేనాని అనే ఒక పోస్టర్ ఆవిష్కరించబోతున్నాం. దాన్ని మీ అందరి ముందు ఇప్పుడు ఆవిష్కరించి ఈ కార్యక్రమాల్లో 12 కమిటీలు ఏర్పాటు చేశాం. ఆ కమిటీలో ఉన్న సభ్యులందరూ గౌరవ శాసనసభ్యుల ఆధ్వర్యంలో జరుగుతున్న ఆ ప్రక్రియలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని మా జన సైనికుల్ని, వీర మహిళల్ని పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున కోరుతున్నాను.
Hittv app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.